వ్యాపారాల్లో అధిక లాభాలు గడించాలి అని అంటే తప్పనిసరిగా ఈ పరిహారము ఆచరించాలి. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము డబ్బు కొరత అనేది తొలగిపోయి వ్యాపారాల్లో అధిక లాభాలు గడించాలి అని అంటే జనరల్గా మనము మన ఇంట్లోనే ప్రతిరోజు కూడా ఆ దేవుడి యొక్క చిత్రపటాలన్నిటికీ కూడా పూలు అనేటువంటివి పెడుతూ ఉంటాము. మరి కొత్తగా ఒక business స్టార్ట్ చేయాలి అన్నా లేదా ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద బయటికి వెళుతుంటారు. అలా ఇంపార్టెంట్ వర్క్ మీద బయటికి వెళ్ళేటప్పుడైనా సరే ముఖ్యమైన పని ఏదైనా వెళ్ళేటప్పుడు ఆ దేవుడికి సమర్పించినటువంటి పూలు అనేటువంటి ఉంటుంటాయి. లేదా కొద్దిమంది నిన్నటి పువ్వులు ఉంటూ ఉంటాయి, అవి తీస్తారు. తీసిన తర్వాత ఆ పూలని కూడా మన దగ్గర పట్టుకొని క్యారీ చేయటం అని అంటాం. లేదా ఈ రోజు పెట్టిన పువ్వులైనా దేవుడికి పెట్టినటువంటి కనీసంలో కనీసం ఒక రెండు పువ్వులైనా సరే అవి పట్టుకొని గనక మనం ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద బయటికి వెళ్ళేటప్పుడు అవి దగ్గర ఉంచుకొని వెళితే మనం ఆ వెళ్ళినటువంటి ఆ పని దిగ్విజయం అవుతుంది. అందుకని ఎప్పుడైనా సరే అంటే అంత శక్తిని కలిగి ఉంటాయి పూలు. మరి ఆ భగవంతుడికి మనం సమర్పించిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు తీసే వరకు కూడా ఆ పూలకి కూడా ఒక అద్భుతమైన శక్తి అనేటువంటిది ఉంటుంది. అంత అద్భుతమైన శక్తి కలిగినటువంటి ఆ పూలని ఆ పూలు ఒకటో రెండో పువ్వులు చక్కగా దగ్గర ఉంచుకొని వాళ్ళు వెళ్ళడం వలన యథార్థంగా వాళ్ళకి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. డబ్బు కొరత అనేటువంటిది తీరుతుంది. వ్యాపారం చేసేటువంటి వారు అధిక లాభాలు గడించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకని దేవుడికి సమర్పించినటువంటి ఆ పూలు ఒక రెండు పువ్వులైనా సరే తీసుకుని వెళ్ళడము అనేటువంటిది చాలా చాలా మంచిది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.